గత 3 రోజులుగా మనం కొత్తగా అపోజిషన్ పార్టీ వాళ్ళ దగ్గర వచ్చినటువంటి పరిణామం చూస్తున్నాం. మొన్న జైలుకి వెళ్ళి ఒక దొంగను పరామర్శించుకొని వెళ్ళి బయటకు వచ్చి ఒక ఎమ్మెల్యే హోదా ఉన్నటువంటి వ్యక్తి అధికారుల మీద తప్పుడుగా మాట్లాడడం, బెదిరింపుగా మాట్లాడడం, చట్టాన్ని తీసుకుని గత 5 ఏళ్లుగా వాళ్ళు చేసినవన్నీ మర్చిపోయి ఈ రోజు కూడా ఇంకా మేము మీ మీద ఇది చేస్తాం అది చేస్తాం అని చెప్పి ఒక ఫాల్స్ కాన్ఫిడెన్స్ చూపించి ప్రజలకి ఏం మెసేజ్ ఇస్తున్నారనేది తెలియట్లేదు. మరి నిన్న ఎలక్షన్ కోడ్ ఉంటుండగా మిర్చి మార్కెట్ కి వెళ్ళి అక్కడిని రైతులకి ఏదో సాయం చేస్తున్నామని యాక్ట్ చేస్తూ, అంటే అక్కడ ఎలక్షన్ కోడ్ ఉంటుండగా ఎలక్షన్ కోడ్ లో వెళ్ళకూడదని తెలిసి కూడా అధికారులు మేము ప్రొటెక్షన్ ఇవ్వలేము, మీరు వెళ్ళకూడదు, ఇది ఉల్లంఘన అని చెప్పినా కూడా ఆయన వెళ్ళి అక్కడ రైతులకి ఏదో సాయం చేస్తామని చెప్పి నటిస్తూ ఆల్రెడీ గవర్నమెంట్ రైతుల పక్షాన్ని నిలబడి ఆల్రెడీ మనం చూసాం వారం రోజులుగా రేటు కూడా ఇంక్రీజ్ అయింది, 10,000కు పైన అయింది. గవర్నమెంట్ ఆఫ్ ఇండియాతో వర్క్ చేస్తున్నారు, ప్రభుత్వం పనిచేస్తుంది, తెలుగుదేశం పార్టీ పార్లమెంటరీ అధ్యక్షులు శ్రీకృష్ణదేవరాయలు ఆయన మాట్లాడుతున్నారు. అలాగే సీఎంఎం ఆఫీస్ నుంచి కూడా కాన్స్టెంట్ గా గవర్నమెంట్ ఆఫ్ ఇండియాతో టచ్ లో ఉండి మిర్చి రైతులకి సహాయంగా పూర్తి స్థాయిలో సపోర్ట్ వచ్చే విధానంలో పనిచేస్తా ఉంటే ఈయన నిన్న వెళ్ళి నేనే అంతా చేశానని కాన్సెప్ట్ లో వెళ్ళి చెప్పుకోవడానికో మరి ఏమో తెలియదు కానీ ప్రోటోకాల్ లేకుండా ఒక సెక్యూరిటీ లేకుండా ఎలక్షన్ కోడ్ ఉన్నప్పుడు ఖచ్చితంగా సెక్యూరిటీ ఇవ్వలేరు. ఎలక్షన్ కోడ్ ఉన్నప్పుడు వెళ్ళకూడదని చెప్పడం జరిగింది. చెప్పినా కూడా మా క్యాండిడేట్ లేరు, మేము ఎలక్షన్ లో కంటెస్ట్ లేదు అని చెప్పుకుంటే ఒక ఫాల్స్ స్టేట్మెంట్ ఇస్తూ వాళ్ళు ఆ ప్లేస్ కి వెళ్ళడం, ఆ ప్లేస్ అంతా కూడా ధ్వంసం చేశారు. ఈ రోజు అక్కడ మిర్చి రైతులు చాలా మంది మనం చూసాం మీడియాలో, వాళ్ళందరూ చెప్తున్నారు అసలు వాళ్ళు ఎందుకు వచ్చారో తెలియదు, వచ్చి మొత్తం మిర్చి యార్డ్ లో ఉన్న బస్తాలను కొంచెం డ్యామేజ్ చేసి వెళ్ళిపోయారని కూడా చూసాం మనం.